మీకు ఇంకొక మేధావిని చూపిస్తానండి.
అంటే నిన్న యోగా కార్యక్రమం పెట్టినా చంద్రబాబు నాయుడు గారు ఎంత
ఒక్క నిమిషం. నేను చాలా సందర్భాల్లో చెప్పాను బైరెడ్డి సిద్దార్థ్ రెడ్డి గురించి. నిబ్బాగల్లలో పెద్ద నిబ్బాగాడే అనుకోవాలి. అన్నీ అబద్ధాలే. ఏదో ఒక స్టోరీ చెప్పుకొచ్చాడండి, విచిత్రమైన స్టోరీ చెప్పుకొచ్చాడు. ఏమంటాడంటే, యోగాంధ్ర కార్యక్రమం అయిపోయి దాదాపు ఒక 2 వారాలు అవుతుంది కదా, దాని గురించి మాట్లాడుతూ ఇప్పుడు చనిపోయిన వ్యక్తికి కూడా యోగా సర్టిఫికెట్ ఇచ్చారంట. ఎప్పుడు చెప్తున్నాడండి ఈ పని? వాళ్ళు చెప్తున్నాడు. ఇంకా చాలా మాటలు మాట్లాడుకొచ్చాడు, ఒకసారి వినిపిస్తామనండి.
టాలెంటెడ్ రా అంటే నిన్న యోగా కార్యక్రమం పెట్టినా. ఎవడైనా కూడా ఆరోగ్యం కోసం యోగా పెడతాడు, ఈయన రికార్డుల కోసం యోగా పెట్టినాడు. ఎందుకు రికార్డుల కోసం యోగా పెట్టినాడంటే మా ఊర్లో 10 సంవత్సరాల ముందు చచ్చిపోయిన వాడికి పార్టిసిపేషన్ సర్టిఫికేట్ ఇచ్చినారు యోగాలో.
మరి ఏం పీకేవు అప్పుడు? కాదండి, మీరు ఏం చేశారు? యోగాంధ్ర కార్యక్రమం ముగిసి ఎన్ని రోజులు అయింది? 2 వారాలు అయింది కదా. ఊరికే అన్నీ డబ్బా కూరలు తీసుకురా, సర్టిఫికేట్ తీసుకొచ్చి చూపించు. మీ ఊర్లోనే అంటున్నావుగా. అది ఎవరైతే వ్యక్తికి ఇచ్చారో, చనిపోయిన వ్యక్తికి ఇచ్చారని చెప్తున్నావు కదా, కనీసం ఆ సర్టిఫికేట్ చూపించు. ఇదిగో చనిపోయిన వ్యక్తికి 10 ఏళ్ల కింద చనిపోయాడు, ఆ వ్యక్తికి ఈ సర్టిఫికేట్ ఇచ్చారని చెప్పేసి చూపించడానికి ఏమైంది? అన్నీ ఇలాంటి పనికి మన మాటలే మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకు కాదు మనకి ఇన్ని నోట్లు వచ్చినాయి, 11 వచ్చినాయి. ఇంకా మాట్లాడదా?
నిన్న మొన్న చచ్చిపోయినోడు కాదు, 10 ఏళ్ల ముందు చచ్చిపోయిన వాడికి పార్టిసిపేషన్ సర్టిఫికేట్ యోగాలో. ఏమన్నా శవానికి శవాసనానికి సర్టిఫికేట్ ఇచ్చినారేమో. అంటే ఏం చేసినా కూడా దాంట్లో స్కామ్ ఉంటుంది తప్ప ప్రజల గురించి ఆలోచించి వాళ్ళు ఏమి కూడా చేయరు. కానీ మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమరా అంటే ఈ భారతదేశంలో ఇంకొక గొప్పటి అవకాశం, ఒకరిపైన ప్రేమతో ఓటేసేదానికన్నా ఇంకొకరి పైన కోపంతో ఓటేస్తారంట.
ఈ డైలాగులు చెప్పడానికే రీల్స్ కట్ చేయించుకొని మన సోషల్ మీడియాలోని వైరల్ అవ్వడానికి తప్పితే దేనికి పనికి మన డైలాగులు కొట్టడం మాని నిబ్బ మాటలు మాట్లాడమాకండి. ఎందుకు లత్కోరు మాటలు? ఏదో ఊరికే మాట్లాడాలి కాబట్టి మాట్లాడాలి, ఎందుకని ఎక్కువ మాట్లాడే అధికారంలో ఉన్నప్పుడు మేము ఇరగదీసేస్తాం, మేము పొడిచేస్తాం, తొక్కేస్తాం, మొత్తం పీకి పందిరేస్తాం అన్నారు. ఏమైంది అంటే ఏమీ కాలే, 11 ఇచ్చి మూలలో కూర్చోపెట్టాడు. ఇప్పుడు ఇంకొక స్టోరీ చెప్పుకోతాడు, అది ఇంకా విచిత్రం. అది ఒక ఊరు ఉందంట. ఆ ఊర్లో ఒక దాదాపు 700 మంది 800 మంది చెప్పుకొచ్చాడు. అందరూ సారాయి కాసుకుని బతుకుతారంట. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మంచి మంచి పథకాలు ఇచ్చి వాళ్ళందరి జీవితాలు అందరినీ కూడా బాగు చేసాడంట. మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దొంగసారి కాసే అవకాశం లేదంట. ఏంట్రా అంటే ప్రభుత్వమే 99 రూపాయలకి మందు అమ్మేస్తుంది కదా, మాకు దొంగసారా కాసుకునే అవకాశం ఇంకెక్కడదని చెప్తున్నాడు. ఎంత విచిత్రమైన డ్రామాలు అంటే, కట్టుకథలు అంటే. ఒకసారి ఆదరిద్రాన్ని కూడా వినిపిస్తావేనండి.
ఈరోజు మళ్ళీ తెలుగుదేశం వల్ల ఫస్ట్ చెంపదెబ్బ అనుకోండి, మెట్టు దెబ్బ అనుకోండి, పడేది ఏంటో తెలుసా? ఈ వైన్ షాప్ల కాడనే.
అబ్బా,
ఇప్పుడే వైన్ షాపులు వచ్చినాయి, ఇంకా మన గల్లాపేట నిండుతుంది, మన జోబులన్నీ నిండుతాయని అందరు వేసినారు ఆ టెండర్లు.
అలా అలాగే నింపేసుకున్నారు కదా గతంలో మీరు.
ప్రభుత్వమే మద్యం అమ్మి కదా, డైరెక్ట్గా ప్రభుత్వమే మద్యం దుకాణాల పేరుతో మీరు డైరెక్ట్గా ప్రభుత్వమే మద్యం అమ్మేసి డైరెక్ట్గా మీరే దోచేసుకున్నారు కదా. కదా నువ్వు చెప్పిన లాజిక్ ప్రకారం అయితే అదే నిజం. లాజిక్ ప్రకారం ఏందిలే, నువ్వు చెప్పినా చెప్పకపోయినా అదైతే వాస్తవం. లెక్కర్లో తక్కువ లెక్కైతే ఒక 4,000 కోట్లు 3,500 కోట్లు వేసాడు. డిజిటల్ పేమెంట్ ఎందుకు పెట్టలేదు అంటే దానికి సమాధానం చెప్పరు, అన్నీ చెప్తారు. మేము అలా అమ్మాము ఇలా అమ్మాము, ప్రభుత్వమే పారదర్శకంగా అమ్మేసింది, ఎక్కడ అసలు స్కామ్కి అవకాశం లేదు అన్నీ చెప్తారు. మీరు డిజిటల్ పేమెంట్లు ఎందుకు పెట్టలేదు, ఎలాంటి అవినీతి చేయలేదంటే దానికి సమాధానాలు ఉండవు. ఇంకా మాట్లాడు.
నీకు 10 రూపాయలు ఇచ్చినా అనుకో, ఇద్దరిని తినమంటే ఎంత తింటాడు? ఒక్కొక్కడు 5 రూపాయలు తింటాడు.
సరే,
కానీ 10 రూపాయలు ఇచ్చి 10 మందిని తినమంటే ఒక్కొక్కరికి 1 రూపాయి వస్తుంది. ఈరోజు ఒక నియోజకవర్గంలో 10 10 బెల్ట్ షాపులు, 10 10 వైన్ షాపులు పెట్టినారు. ఫస్ట్ తెలుగుదేశం వండిది అనేది తెలుగుదేశం కార్యకర్తలే, వేరే ఎవడు అన్నాడు. అది ఎప్పుడు తెలుస్తుంది? 2 ఏళ్ల తర్వాత లెక్కలు వేసుకునేప్పుడు తెలుస్తుంది ఎంత బొక్క పడింది అనేది. ఇప్పుడే తెలియదు.
నీకు వచ్చిన బాధ ఏమన్నా మంచిదేగా? ఒకవేళ అలా జరిగితే మీకు మంచిదే కదండి, మీరెందుకు భయపడిపోతున్నారు? తెలుగుదేశానికి లిక్కర్ పాలసీ వల్ల నష్టం జరుగుతుంది, మీకు మంచిదేగా. ప్రజలు నేను అడగని తెలుసుద్ది, తాగి నడితే చెప్తాడుగా కదా. మనం అంతా లోకల్ అమ్మేసామాయే, సీపు లిక్కరాయే, మన సొంత నాయకులే, మళ్ళీ తయారు చేసే కంపెనీలు కూడా ఎవడయో కాదు, మన సొంత నాయకులే. అది కూడా పర్మిషన్ లేకుండా, ఆ విషయం వాళ్ళే ఒప్పుకున్నారు. వీళ్ళు కొత్తగా ఒక్క డిస్టిలరీకి కూడా పర్మిషన్ ఇవ్వాలా, ఏ డిస్టిలరీకి పర్మిషన్ ఇవ్వాలా? పర్మిషన్ ఇవ్వకుండా, పర్మిషన్ లేనంటే అనుమతి లేని మద్యాన్ని అమ్మేశారు వీళ్ళు. మళ్ళీ ఏమైనా స్టోరీ చెప్పుకొస్తారో, మేము చంద్రబాబు నాయుడు గారు ఏ డిస్టిలరీకి అయితే పర్మిషన్ ఇచ్చాడో అవే అమ్మేము, మేము కొత్తగా ఏ కొత్త డిస్టిలరీకి కూడా మేము పర్మిషన్ ఇవ్వలేదని చెప్పుకోతున్నారు కదా. మరి అలాంటప్పుడు 14 నుంచి 19 వరకు రాష్ట్రంలో ఏ మద్యం అయితే లభించిందో, ఏ మద్యాన్ని అయితే అమ్మారో అదే మద్యం ఉండాలి. కానీ బ్రాండెడ్ మద్యాన్ని అన్నింటినీ తీసేసి అన్నింటినీ రద్దు చేసేసి ఊరు పేరు లేని బ్రాండ్లు ఎందుకు అమ్మారండి? ఇప్పుడు ఏదైనా ఒక డిస్టిలరీకి పర్మిషన్ ఇచ్చారనుకోండి, అది తయారు చేసే ప్రోడక్ట్కి అంటే ఆ బ్రాండ్కి ఒక నేమ్ ఉంటుంది, ఏదో ఒక నేమ్ ఉంటుందిగా. రోజుకో నేమ్ మార్చరుగా వాళ్ళు, ఏదో ఒక నేమ్ స్టాండర్డ్గా ఉంటుంది. కాదు వైసీపీ హయాంలో చూడండి, రోజుకో బ్రాండ్ వచ్చేది. మేము అప్పటికే చెప్తానండి, ఇదంతా కూడా అనుమతి లేని మద్యాన్ని తీసుకొచ్చి ఏదో ఊరికే తోసేసారంతే. అలాగా అమ్మేది మనమే కాబట్టి ఎవడు అడగలే, ప్రభుత్వం డైరెక్ట్గా అమ్ముతుంది కాబట్టి అదొక ప్రజల్లోకి అదొక నమ్మకం, తాగేవాడికి గవర్నమెంటే అమ్ముతుంది కదా అని. అమ్మింది ఏంటంటే లోకల్ మద్యం అమ్మారు. ఇవాళ ఇక్కడికి వచ్చి నీతులు చెప్తున్నారు వీళ్ళు.
ఎందుకంటే నేను కూడా మా ఊర్లో ఒక ఏరియా ఉంటుంది, షికారిపేట అని ఒక ఏరియా ఉంటుంది మా ఊర్లో.
ఓకే.
ఆడ పాపం వాళ్ళు సారాయి కాసుకొని బతుకుతుంటారు. జగన్ సార్ గవర్నమెంట్లో ఇట్లా సారాయి కాయడం తప్పని చెప్పి కేసులు పెడితే దాదాపుగా 700 ఓట్లు ఉంటాయి అన్నాడు. 700 ఓట్లు ఉంటే 500 ఓట్లు టీడీపీకి మెజార్టీ వచ్చింది. నేను అడిగినా, ఏరా ఇన్ని పథకాలు ఇచ్చినారు, ఈ మీరందరూ పేదరికంలో ఉంటే కూడా ఇన్ని స్కీమ్లు ఇచ్చినాడు జగన్ సారు, ఏరా 500
ఎన్ని స్కీములు నాకు తెలియక అడుగుతా, ఎన్ని స్కీములు ఇచ్చాడు ఆయన? నాకు తెలియక అడుగుతా, ఈ రోజుల్లో ఎవడండి సారే కాసుకొని బతికే వాళ్ళు? కానీ ఏమనుకుంటున్నావు అసలు జనాల్ని?
ఏమండి, ఇంత అడ్వాన్స్ టెక్నాలజీ అంటే ఇంత అభివృద్ధి చెందాం మనం, ఈ రోజుల్లో కూడా సారాయి కాసుకుని బతుకుతున్నారంటే నమ్మాలా మనం? అసలు ఎక్కడున్నావు నువ్వు అసలు నాకు అర్థం కావట్లా. ఎవడండి పనులు మానేసుకుని ఉద్యోగాలు మానేసుకుని బ్రహ్మాండమైన ఉద్యోగాలు ఉన్న బయటికి వెళ్తే బ్రహ్మాండమైన పనులు ఉన్నాయి, చేసుకుని వాడు చేసుకుంటున్నాడు, చదువుకున్నవాడు చదువుకుంటున్నాడు, వ్యాపారాలు చేసుకున్నవాడు వ్యాపారాలు చేసుకుంటున్నాడు. ఏకంగా ఒక ఊరు మొత్తం సారాయి కాసుకుని బతుకుతుందా? ఒకవేళ అలాంటిది ఏదైనా జరిగితే ప్రభుత్వాలు ఊరుకుంటాయండి? అనుమతులు ఇస్తారా, ఉంచుతారా? కేసులు పెట్టి లోపలేరు. అలా అయినా సరే ఇంకా విషప్రచారమే. అంటే మనం ఏదైనా ఒక కట్టుగా చెప్పినా సరే జనాలు నమ్మేటట్టు ఉండాలి. మరి ఇలా దొరికేసి అడ్డంగా ఎరుపాపలు అయిపోకూడదు. బైరెడ్డి సిద్దార్థ్ రెడ్డి బాగా గుర్తుపెట్టుకో.
మెజారిటీ ఇచ్చినారా మీరు టీడీపీ వాళ్ళకంటే, అన్న మమ్మల్ని సారాయి కాసుకొనిలే, అందుకే మేము బెయిలే ఈసారి అంతా మూకుమ్మడిగా టీడీపీకి వేసినాము అన్నారు.
అబ్బా
సర్లే మొన్న ఒక కోర్టు వాయిదా ఉంటే పోయినా, పోతేనే పలకరించేదానికి వచ్చినారు. ఏరా ఇప్పుడు ఈ గవర్నమెంట్లో సుఖంగా ఉండారా అని. అంటే ఊర్లోనే ఎవరం లేమన్నా ఆయన. ఎందుకురా అంటే 99 రూపాయలకే మందు దొరుకుతా అంటే ఇంకా సారాయి తాగేటోడు ఎవడన్నా?
అసలు ఏం చెప్పాలనుకున్నావు నువ్వు? ఇప్పుడు సారాయి కాసే వాళ్ళని ప్రోత్సహిస్తున్నావా నువ్వు, లేదంటే వ్యతిరేకత? అసలు నువ్వేం చెప్పాలనుకున్నావు అని అడుగుతున్నా. ఊరికే ఒక కట్టుగా తీసుకుని వచ్చి ఏదో ఊరికే ఏదో మాట్లాడేద్దాం, చదివేద్దాం, చెప్పేద్దాం అనుకుంటే మనమే నవ్వుల పాలు అయిపోతాం. నువ్వు ఏ కేసు మీద కోర్టుకు వెళ్ళావు అసలు నాకు అర్థం కాదు. ఏ కేసు మీద రాజకీయ పరంగా నీ మీద ఏ కేసులో ఉంటే ఏ క్రిమినల్ కేసులో ఉండి తగలాడాలి. నువ్వు కూడా ఇక్కడికి వచ్చి పాఠాలు చెప్పు ఓడివే. కామెడీ.
అంటే నువ్వేం తప్పు చేయాల్సిన అవసరం లే, ఉన్న ప్రభుత్వమే వాడి నెత్తి మీద వాడే టోపీ పెట్టుకునే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలా మందికి కూడా నేను చెప్పేది ఏంటంటే.
అది నువ్వే చెప్పాలా మేమనాలి? నీకు 151 వచ్చినప్పుడు మనం ఏ తప్పు చేస్తున్నాం, మనం ఏ విధంగా పరిపాలన చేస్తున్నాం, మనం చేసింది ఏంటి, ఓడిపోయిన తర్వాత అన్నా సరే మనకు 11 ఎందుకు వచ్చినాయి? ఇవాళ వరకు ఒక్క సమీక్ష చేసుకున్నారా మీకు 11 ఎందుకు వచ్చినాయో? ఎందుకు మీకు 11 రావడానికి గల కారణాల్లో మద్యం కూడా ఒకటే. ప్రధానంగా మద్యం కూడా ఇంపార్టెంట్, అది కూడా ఒకటే, గుర్తుపెట్టుకో బాగా. ప్రపంచంలో మన దేశంలో ఎక్కడా దొరకని మద్యాన్ని తీసుకొచ్చి మనం అమ్మించేసాం. బూమ్ బూమ్ అని ఒక పూట, ప్రెసిడెంట్ మెడల్ అని ఒక పూట, త్రిబుల్ హార్స్ అని చెప్పేసి ఒక పూట. కొత్తగా ఏదన్నా ఒక వార్త వైరల్ అవుతుందంటే తెల్లారేటప్పటికి ఆ వార్త పైన దానికి ఒక నేమ్ వచ్చేసేది. ఐపీఎల్ వస్తే ఐపీఎల్ అని చెప్పేసి, ఇంకోటి వస్తే ఇంకోటి అని చెప్పేసి, ఇంకా రకరకాల బ్రాండ్లు దించేయడమే. ఎవడో కూడా బ్రాండ్ పేరు చెప్పి మందు తాగలేదు. 100 ఉందా, 200 ఉందా, 300 ఉందా, పైగా అధిక ధరలకి. ఇవాళ మీరంతా వచ్చి పాఠాలు చెప్పి ఇలాంటి స్టోరీలు చెప్తూ ఉంటే నిజంగా మాకు నవ్వు వస్తుంది మాకు. దయచేసి ఇంకెప్పుడు కూడా ఇలాంటి పనికి మాలిన విశ్లేషణ కానీ, పాఠాలు కానీ, కథలు కానీ దయచేసి చెప్పొద్దండి. మీరే లోకువైపోతారు. పైగా ఇక్కడ మనకి మళ్ళీ భజన బ్యాచ్, మళ్ళీ భజన బృందాలు మళ్ళీ దాన్ని ఒక షార్ట్ వీడియోల కింద కట్ చేసి వేస్తారు. ఇది పెద్ద విపరీతమైన స్టోరీ చెప్పేసిన నువ్వులాగా. నువ్వు చెప్పింది ఏమీ లేదు అక్కడ సొల్లు తప్పితే. నువ్వు కూడా పాఠాలు చెప్తున్నావు ఇక్కడ.